1920 అక్టోబర్ 17 అనేది కమ్యూనిస్టు యూనిట్ ఏర్పడినటువంటి సందర్భం. కానీ వాస్తవానికి అంతకంటే ముందే కమ్యూనిస్టుల యొక్క ప్రభావం భారత జాతీయోద్యమం మీద ఉంది. ఎందుకంటే భారత జాతీయోద్యమం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున రకరకాల పద్ధతిలో ఆందోళనలు జరుగుతున్నటువంటి సందర్భం మనం చూసాం. దేశానికి ఒక కావాలి, మాకు స్వాతంత్రం కావాలి అనేటువంటి కాంక్ష రగిలించడంలో మాత్రం చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది కమ్యూనిస్టులు అనేటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. 1915 లాహోర్ కుట్ర కేసు, ఇది చాలా కీలకమైనటువంటి కుట్ర కేసు. ఎందుకోసం లాహోర్ కుట్ర కేసు, ఎందుకు, దేని గురించి అంటే ఇది గదర్ వీరులు, అంటే పంజాబ్ ప్రాంతానికి చెందినటువంటి గదర్ వీరులు గదర్ పార్టీ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి ఉత్తర అమెరికా ఏదైతే దేశం ఇప్పుడు యుఎస్ఏ అని మనం చెప్తున్నామో యుఎస్ఏలో పెద్ద ఎత్తున ఆయుధాలు అవన్నీ కూడా సమీకరించుకొని బ్రిటిష్ సామ్రాజ్యం మీద దాడి చేయాలి, దీన్ని ఎట్లయినా ఇక్కడ నుండి ఎలగొట్టాలి అనేటువంటి ఉద్దేశంతో గదర్ పార్టీ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గదర్ పార్టీ ఏర్పాటులో ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి కమ్యూనిస్టు ఉద్యమాల యొక్క ప్రభావం దానిపైన గదర్ పార్టీ మీద ఉంది. ఎందుకంటే సాయుధ తిరుగుబాటుకు సంబంధించినటువంటి ఆలోచన ఆ గదర్ వీరులు చేశారు. కాబట్టి ఆ రకంగా వాళ్ళు 1915లో దాదాపు 231 మంది పైన ఈ కేసు పెట్టబడ్డది. దాదాపు దాంట్లో చాలామంది ఉరిదీయడాలు, లేదంటే అండమాన్ నికోబార్ జైలుకి పంపడాలు, ఈ రకమైనటువంటి కొన్ని జరిగినాయి. ఆ రకంగా 1917లో మొదటి ఉద్యమంగా మనం చెప్పబడుతున్నటువంటి కమ్యూనిస్టు ఉద్యమం యొక్క ప్రేరణతో జరిగినటువంటి గదర్ వీరులపైన ఈ రకమైనటువంటి ఒక అణిచివేత జరిగింది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీని తర్వాత సోషలిస్ట్ విప్లవం విజయవంతము జరిగిన తర్వాత భారతదేశం నుండి ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడికి వెళ్తారు. వెళ్ళి లెనిన్ కలుస్తారు 1918లో. ఇది సోవియట్ రేడియో కూడా ఒక ప్రకటన చేస్తుంది. ఈ ప్రకటనలో ఏం చెప్పారంటే ఒక ఇద్దరు వ్యక్తులు మెమోరాండం ఇచ్చారు, లెనిన్కి మెమోరాండం ఇస్తారు వెళ్ళి. ఏమైనా ఎవరెవరైనా అంటే అబ్దుల్ సత్తార్ కెహెరీ అండ్ అబ్దుల్ జబ్బార్ కెహెరీ అనేటువంటి ఇద్దరు, వీళ్ళు రష్యా విప్లవం విజయవంతమైనటువంటి సందర్భంగా వెళ్ళి లెనిన్కి శుభాకాంక్షలు చెప్పి మా దేశంలో కూడా ఇలాంటి విప్లవం కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము, దానికి మీరు సహకరించాలి అని చెప్పేసి వాళ్ళు ఆయనకు వినతి పత్రం ఇచ్చినట్టుగా మనకి ఆ రష్యన్ రేడియో అనేది కూడా ప్రకటన చేసినటువంటి సందర్భం కూడా మనం చూస్తాం. అంటే ఈ రకమైనటువంటి ఒక కోరిక, అంటే రష్యన్ విప్లవం యొక్క ప్రభావం భారత జాతీయోద్యమం మీద చాలా పెద్ద ఎత్తున పడింది అనేది మనకి కనిపిస్తుంది. ఆ రకంగా జాతీయోద్యమం మీద పడుతున్నటువంటి క్రమంలోనే 1915లో ఇక్కడ నుండి తప్పించుకొని వెళ్ళినటువంటి ఎంఎన్ రాయ్, ఏదైతే మానవేంద్ర రాయ్ అని చెప్పేసి మనం చెప్తున్నామో, ఎంఎన్ రాయ్ ఈ నుండి యుఎస్ఏకి వెళ్ళి యుఎస్ఏలో శాన్ ఫ్రాన్సిస్కో అనేటువంటి కుట్ర కేసులో మళ్ళీ అక్కడి నుంచి తప్పించుకొని కుట్ర కేసులో ఇరికించబడతాడు. ఆ నుండి తప్పించుకొని మెక్సికో వెళ్తాడు. మెక్సికోలో కమ్యూనిస్ట్ ఉద్యమానికి కొంత ప్రయత్నం చేసి ఆ తర్వాత 1920లో యూరోప్ నుండి ఆయన తాస్కెంటేకు చేరుకుంటాడు. చేసుకొని లెనిన్ను కలిసినటువంటి సందర్భం అది 1920 నాటికి జరిగింది. అదే సందర్భంలో భారతదేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నాన్ కోఆపరేషన్ మూమెంట్కు పిలిపించాడు Mahatma Gandhi. Non cooperation movement చాలా పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతూ ఉంది. సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతూ ఉంది. విదేశీ వస్తు బహిష్కరణ ఉద్యమం జరుగుతూ ఉంది. ఇది 1917, 18 ఆ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున ప్రజలు దాంట్లో పాల్గొంటున్నటువంటి స్థితి మనకి కనిపిస్తుంది. అదే సందర్భంలో బ్రిటిష్ గవర్నమెంటు ఒక టర్కీ అనేటువంటి ప్రాంతాన్ని ఆక్రమించి అక్కడ టర్కీలో ఉండేటువంటి ఖలీఫా అనేటువంటి, అంటే ఖలీఫా అంటే దాదాపుగా ఒక ధార్మిక గురువు, అంటే మొత్తం ఇస్లామిక్ సమాజానికి హెడ్ ఆఫ్ the, అంటే మతానికి హెడ్గా ఉండేటువంటి, ఉదాహరణకి ఇప్పుడు మనం రోమన్ క్యాథలిక్ చర్చికి సంబంధించినటువంటి పోపే ఎలాగనో అలాగే ఖలీఫా అనేటువంటి వ్యక్తి టర్కీలో ఉండేవాడు. ఆ ఖలీఫా అనేటువంటి సిస్టాన్ని రద్దు చేసింది ఆ బ్రిటిష్ గవర్నమెంట్. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజంలో కొద్దిమంది దానికి వ్యతిరేకంగా, అంటే ముస్లిం సమాజం కూడా పెద్ద ఎత్తున బ్రిటిష్ వాళ్ళు ఈ రకంగా మా మత ధార్మిక విషయాల్లో జోక్యం చేసుకొని దాన్ని రద్దు చేశారు అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున రగిలిపోయారు. అప్పుడు ఖిలాఫత్ మూమెంట్ అనేటువంటి, అంటే దానికి వ్యతిరేకంగా ఏదైతే ఖలీఫా సిస్టాన్ని రక్షించుకోవడం కోసం ఖిలాఫత్ మూమెంట్ అని చాలా పెద్ద ఎత్తున భారతదేశంలో వచ్చింది. అంటే ఏకకాలంలో నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఒకవైపు, ఖిలాఫత్ మూమెంట్ ఒకవైపు, అంటే ఈ రెండింటిని జోడించి మహాత్మా గాంధీ కూడా ఖిలాఫత్ మూమెంట్కి మేము కూడా సహకారం చేస్తాము, ఇది సరైనదే కదా అని చెప్పేసి వాళ్ళకు మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ రెండు సైమల్టేనియస్గా, అంటే ఏకకాలంలోనే ఈ రెండు ఉద్యమాలు జరుగుతుంటాయి. దేశంలో జరిగేటువంటి ప్రాసెస్ ఒకటి జరుగుతూ ఉంటుంది. అదే సందర్భంలో కొంతమంది ముహాజీర్స్ అని చెప్పేసి ముస్లింలకు చెందినటువంటి యువకులు, మేము ఆఫ్ఘనిస్తాన్ మీదుగా టర్కీ వెళ్ళి అక్కడ ఖలీఫాను ఏదైతే దించేశారో దానికి వ్యతిరేకంగా మేము పోరాడతాము అని చెప్పేసి ఒక 200 మంది యువకులు భారతదేశం నుండి బయలుదేరి టర్కీకి వెళ్తూ ఉంటారు. ఈ టర్కీకి వెళ్ళేటువంటి క్రమంలో వాళ్ళు చేసినటువంటిది ఏంటి, వీళ్ళు రష్యాను దాటుతూ వెళ్తూ రష్యాలో ఆ సైనికులతో వాళ్ళకి సంబంధాలు ఏర్పడి రష్యా ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఇట్లా బ్రిటిష్ గవర్నమెంట్ మాకు ఇట్లా చేసింది కాబట్టి మేము అక్కడ పోరాటం చేయడానికి వెళ్తున్నామంటే, మీరు టర్కీకి వెళ్ళి పోరాటం చేయాల్సిన అవసరం లేదు, మీ దేశంలో కూడా బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. అలాగే అనేక చోట్ల ఆఫ్ఘనిస్తాన్లో అప్పటికి బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లోనే ఉంది, మొత్తం ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి. నువ్వు బ్రిటిష్ వారితో పోరాడాలనుకుంటే నువ్వు అక్కడికే వెళ్ళి పోరాడాల్సినటువంటి అవసరం లేదు, నీ దేశంలో కూడా పోరాడవచ్చు. ఎందుకంటే అప్పటికి భారతదేశంలో ఈ పరిపాలన బ్రిటిష్ పాలన కొనసాగుతుంది కదా అని చెప్పేసి ఆ రోజు చెప్పి వాళ్ళను కూర్చోబెట్టి ఆ రకంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఏంటి సామ్రాజ్యవాదం అంటే ఏంటి, దాని యొక్క శక్తి ఎట్లుంటుంది, అది ఏ రకమైనటువంటి పరిపాలన చేస్తూ ఉంటుంది, దాని యొక్క రూట్స్ ఎక్కడుంటాయి అనేటువంటిది వాళ్ళకు వివరించడం కోసము దాదాపు అందులో ఒక 40 మంది ఆ ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళని ఆ రష్యన్ అప్పుడు ఉన్నటువంటి ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంటు అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళను చేరదీయడం అనేది జరుగుతుంది. ఈ చేరదీసినటువంటి మొహజీర్స్ దాదాపు ఒక 40 మంది వరకు వీళ్ళు అప్పటికే మన మానవేంద్ర రాయ్ కూడా అక్కడికి చేరుకుంటాడు. ఆ రకంగా 1920లో ఈ మొహాజీర్స్లో ఉన్నటువంటి యాక్టివ్ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అలాగే మానవేంద్ర రాయ్ని కలిపి ఒక కమ్యూనిస్టు అంటే భారతదేశం యొక్క బయట భారతదేశం కోసం ఒక ఇండియన్ కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పేసి 1920 అక్టోబర్ మనం ఏదైతే చెప్పుకుంటున్నాం ఈరోజు అక్టోబర్ 17వ తారీఖు రోజు ఏర్పాటు చేయడం అని జరిగింది. అయితే ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి దానికి మహమ్మద్ షఫీక్ అనేట ఆయన అప్పుడు ఆ యూనిట్కి ఆ యూనియన్కి భారతదేశం తరఫున ఆయన సెక్రటరీ. భారతదేశ కమ్యూనిస్టు ఏదైతే శాఖ ఏర్పడ్డదో ఆ ఏర్పడినటువంటి శాఖకి మొహమ్మద్ షఫీక్ అనేట ఆయన సెక్రటరీగా ఎన్నిక కావడం అనేది జరుగుతుంది. అలాగే మానవేంద్ర రాయ్ దాంట్లో ఉన్నాడు. అలాగే ఇవాలిన్ ఏదైతే మానవేంద్ర రాయ్ వాళ్ళ మిస్సెస్ ఉందో ఆమె ఇవాలిన్ రాయ్ కూడా దాంట్లో సభ్యురాలుగా ఉంది. అబనీ ముఖర్జీ, అలాగే రోజా ఫెట్టింగోల్, తర్వాత మహమ్మద్ అలీ, అలాగే ఆచార్య, ఈ మొత్తం ఈ 7 మందితోటి ఒక ఫస్ట్ గ్రూప్ అనేది 1920లో ఇండియన్ కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పేసి ఏర్పాటు చేసి ఇండియన్ కమ్యూనిస్ట్ పార్టీ ఇండియాలో ఉన్నటువంటి ఆ ఆర్థిక రాజకీయ సామాజిక పరిస్థితుల గురించి చర్చించి ఒక డాక్యుమెంట్ను రూపొందించి దాన్ని ఏదైతే ఇంటర్నేషనల్ కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ ఉందో ఆ కమ్యూనిటీ ఇంటర్నేషనల్కి అనుబంధం చేయాలి ఈ వింగ్ను అని చెప్పేసి ఆ రకంగా ఒక ప్రయత్నం చేశారు. ఆ రకంగా మొదటి ఆ కమ్యూనిస్ట్ పార్టీ స్థాపన అనేది 1920 అక్టోబర్ 17వ తారీఖున తాష్కెంటోలో జరిగింది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే తాష్కెంటోలో ఇది జరిగిందో, ఎప్పుడైతే ఈ 40 మంది మహజీర్స్ అనేటువంటి వాళ్ళు అక్కడ అంటే తాష్కెంటోకి వెళ్ళి అక్కడ శిక్షణ తీసుకున్నారు. ఏంటి, what is the communism అంటే ఏంటిది, కమ్యూనిజానికి సంబంధించినటువంటి రూట్స్ ఎలా ఉంటాయి, అలాగే కమ్యూనిజం దేనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది, ఆ బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవడానికి సామ్రాజ్యవాదానికి నిజమైనటువంటి ప్రత్యామ్నాయం సోషలిజమే అనేటువంటి విషయాన్ని ఆ ఏదైతే ఈ మొహాజీర్స్ ఉన్నటువంటి ఆ ముస్లిం యువకులకి, అలాగే ఎంఎన్ రాయ్ వీళ్ళందరికీ కూడా అక్కడ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి టాయిలర్ అనేటువంటి ఒక స్కూల్లో, ఆ స్కూల్లో ఈ రకమైనటువంటి శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ శిక్షణ ఇచ్చిన తర్వాత అక్కడ నుండి కొంతమంది ఈ దఫాలుగా ముస్లిం యువకులు మళ్ళీ ఆ పేషావర్ వైపు వచ్చినటువంటిది మనకు కనిపిస్తుంది.